Welcome to B S R News. B S R News ప్రేక్షకులు నమస్కారం. ఆన్లైన్లో పెరిగిపోతున్న సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఈ రోజు దర్శి ప్రభుత్వ కళాశాలలో సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Darsi Dsp B Lakshminarayana, Darsi C I why Ramarao, Darsi S I Murali పాల్గొని విద్యార్థులకు సైబర్ నేరాల పట్ల అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోషల్ మీడియా పట్ల అనునిత్యం అప్రమత్తంగా ఉండాలని, ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్త వహించాలని పేర్కొన్నారు. మచ్చుకు కొన్ని నేరాల గురించి వివరిస్తూ Q R code scam, Amazon fraud, delivery scam, K Y C fraud, S M S fraud, jobs fraud, customer care fraud, L I C frauds, loan apps, investment scams, O L X scams, work from home scams, Facebook profile scams, O T P scam ఇలాంటి విషయాల పట్ల ఏమరపాటు వహించరాదని, ఒకవేళ ఎవరైనా సోషల్ మీడియా వేధింపులకు గురి అవుతున్నట్లయితే పదమూడు వందల తొంభై నంబర్కు కాల్ చేసి కంప్లైంట్ చేయాలని సైబర్ నేరాలపై Darsi Police డిపార్ట్మెంట్ అవగాహన కార్యక్రమం చేపట్టారు.